హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు ఒక కామన్ డిసీజ్. సో చాలామంది ఏమనుకుంటారంటే దీనికి సర్జరీ తప్ప వేరే గత్యంతరం లేదు, కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలి. చాలామంది సర్జరీకి వెళ్తూ ఉంటారు. దాన్నే sebaceous cyst అంటారనమాట. సో ఈ డిసీజ్ని మనం సర్జరీ లేకుండా హోమియోపతిలో ఎలా ట్రీట్ చేసుకోవచ్చు? సో నా దగ్గరకు వచ్చిన sebaceous cyst పేషెంట్స్ ఎవ్వరూ ఇంతవరకు సర్జరీకి వెళ్ళలేదు. సో అంత ఎఫెక్టివ్గా మనము ఈ సెబాషియస్ సిస్ట్ని హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ sebaceous cyst అంటే ఏంటి, సో దీనికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉన్నాయని చూద్దాం. సో బేసిక్ ఏంటంటే సెబాషియస్ సిస్ట్లో ఇక్కడ ఏం ఇబ్బందులు ఉంటాయి? ఒక్కసారి cyst మీ బాడీ పైన ఫామ్ అయిన తర్వాత చాలామంది కంప్లీట్గా కంపల్సరీ సర్జరీనే చేయించుకోవాలి, వేరే ఆప్షన్ లేదనుకుంటారు. సర్జరీ చేయించుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇది నెక్ పైన కానీ ఎక్కడన్నా కనపడే ప్లేసెస్లో ఉన్నప్పుడు స్కార్ అంటే ఒక మచ్చలాగా ఫామ్ కావడము, లేకపోతే ఒక డిప్రెషన్ ఒక గుంతలాగా ఫామ్ కావడం, అదంతా తీసేసినప్పుడు అవన్నీ కామన్గా చూస్తుంటాను అనమాట. ఒక్కసారి sebaceous cyst సర్జరీ చేసిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ cyst వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే వీళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా సర్జరీస్కి వెళ్తుంటారు. ఇది వీళ్ళు ఫేస్ చేసే మెయిన్ ప్రాబ్లము సెబాషియస్ సిస్ట్లో. సో నెక్స్ట్ వచ్చినప్పుడు మనము సైన్స్ అండ్ సిమ్టమ్స్, అసలు sebaceous cyst అని ఎలా గుర్తుపట్టాలనేది మనం చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే sebaceous cyst అనేది బాడీలో ఎక్కడన్నా రావచ్చు. బేసిక్గా మెయిన్గా ఎక్కడ వస్తాయంటే నెక్ పైన కానీ, మెడ పైన కానీ, లేకపోతే మొహం పైన కానీ, లేకపోతే ఎస్పెషల్లీ ఎక్కువ వచ్చేది ట్రంక్ పైన, వీప్ పైన చాలా చూస్తూ ఉంటాం అనమాట ఈ sebaceous cyst అనేది. నార్మల్గా ఇది పెయిన్లెస్, జస్ట్ ఒక cyst లాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, పెయిన్లెస్ ఉంటుంది. కొంతమంది కండిషన్లు ఎప్పుడైతే అది ఇన్ఫెక్ట్ అవుతాయో ఏమవుతుందంటే చాలా పెయిన్ఫుల్గా వస్తుందన్నమాట. సో దీన్ని ఎలా చూడాలి? సో మీరు ఇక్కడ సింపుల్ ఈ డయాగ్రామ్లో చూడండి ఇక్కడ. సో ఇలా కనిపిస్తుంది అనమాట. ఒక రెడ్నెస్ ఉంటుంది, ఒక స్వెల్లింగ్ ఉంటుంది, ఇక్కడ కొంచెము ఉబ్బినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఒక చిన్న డాట్ ఉంది చూసారా, అది sebaceous cyst ఓపెనింగ్ అనమాట. సో ఈ ఓపెనింగ్ ఇలా కనిపిస్తుంది అనమాట. సో మీకు ఎప్పుడన్నా రెడ్నెస్ ఉండి స్వెల్లింగ్ ఉండి సో ఇలాంటి ఒక మచ్చ ఉందనుకోండి, స్మాల్ డాట్ ఉందనుకోండి, అది క్లియర్గా సెబాషియస్ సిస్ట్కి ఇండికేషన్ అనమాట ఇది. సో సెబాషియస్ సిస్ట్లో దీన్ని ఏమంటామంటే దీన్ని హోల్ అంటాము, లేకపోతే ఒక డింపుల్ అంటాము. కొంచెం గుంత పడినట్టు అనిపిస్తుంది అనమాట. చుట్టూ పెద్దగా ఉండి మధ్యలో ఒక హోల్ కానీ గుంత కానీ ఉండి మీ స్కిన్ పైన ఎస్పెషల్లీ ఫేస్ పైన కానీ, నెక్ పైన కానీ, ట్రంక్ పైన కానీ ఉంటే మోస్ట్లీ అది sebaceous cyst అంటాం అనమాట. దీంట్లో నుంచి ఏమొస్తుంది? ఎప్పుడైతే చాలామంది చూస్తూ ఉంటారు, దీన్ని బాగా ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసినప్పుడు దీంట్లోంచి వైట్ థిక్ ఫ్లూయిడ్ వస్తుంది, చాలా ఫౌల్ స్మెల్లింగ్ ఉంటుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుండదు అనమాట. సో ఎప్పుడైతే దీన్ని రప్చర్ చేస్తారో కొంతమంది పిన్ను పెట్టి పొడవడం కానీ, గిచ్చడం కానీ, లాగడం కానీ చేసినప్పుడు ఇక్కడి నుంచి బ్లడ్, పస్సు రెండు కూడా ఒక్కొక్కసారి బ్లడ్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్ మీరు గుర్తుపట్టి ఇది sebaceous cyst లేకపోతే సెబాషియస్ గ్లాండ్ యొక్క ప్రాబ్లం అని మీరు ఈజీగా గుర్తుపట్టచ్చు. Next structure and function. So మనము అసలు ఇది ఎలా వస్తుంది, ఇది ఎక్కడ వస్తుంది బాడీలో అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది చూడండి, ఇది మీ స్కిన్. స్కిన్ లోపల మనకి ఏముంటుంది? సో హెయిర్ ఫాలికల్ ఉంటుంది. ఈ హెయిర్ ఫాలికల్కి ఇది ఒక ట్యూబ్ ఉంది చూసారా, బల్బ్ అంటాం అనమాట. ఈ బల్బులోకి సెబాషియస్ గ్లాండ్ ఓపెన్ అయి ఉంటుంది అనమాట. ఎక్కడైతే హెయిర్ ఉంటుందో ఇదేమవుతుందంటే ఈ మన హెయిర్ ఫాలికల్ ఉన్న ట్యూబ్లోకి ఓపెన్ అవుతుంది. ఎప్పుడైతే హెయిర్ లేని ప్లేసెస్లో ఏమవుతుందంటే సెబేషియస్ గ్లాండ్ అనేది డైరెక్ట్గా ఇక్కడ స్కిన్ పైనే ఓపెన్ అవుతుంది. సో ఇది హెయిర్ లోపల ఉన్నది. హెయిర్ లేని ప్లేస్లో ఏమవుతుందంటే సెబేషియస్ గ్లాండ్స్ ఉంటాయి, బట్ ఈ ఓపెనింగ్ అనేది ఇలా బయట ఇక్కడికే డైరెక్ట్గా వచ్చేస్తుంది, మీ హెయిర్ ఫాలికల్లోకి పోకుండా. సెబేషియస్ గ్లాండ్ ఏం చేస్తుందంటే ఒక సీబమ్, కొంచెం ఆయిలీ పదార్థాన్ని సెక్రీట్ చేస్తుంది. దానివల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి. హెయిర్ లస్ట్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మనకు వాటర్ ప్రూఫ్ లాగా మన బాడీలోకి వాటర్ ఎంటర్ కాకుండా, మాయిశ్చర్ ఎంటర్ కాకుండా, బ్యాక్టీరియా, వైరస్లు ఇవన్నీ ఎంటర్ కాకుండా ఈ ఫ్లూయిడ్ అనేది కాపాడుతూ ఉంటుంది అనమాట. అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ సెబేషియస్ గ్లాండ్స్కి. సెబేషియస్ గ్లాండ్స్ ఎక్కడ ఉంటాయి మనకు? మనం స్కిన్లో చూసుకున్నప్పుడు స్కిన్లో 3 పార్ట్స్ ఉంటాయి అనమాట. అప్పర్ పార్ట్ని ఎపిడర్మిస్ అంటాం, మిడిల్ పార్ట్ని డర్మిస్ అంటాం, లోయర్ పార్ట్ని హైపోడర్మిస్ అంటాం. సో ఈ 3 లేయర్స్లో ఇది ఎక్కడ ఉంటుందంటే డర్మిస్లో ఉంటుంది అనమాట. డర్మిస్లో ఉండే ఒక పియర్ షేప్, అంటే ఒక యాపిల్ లాగా షేప్ ఉంటుంది అనమాట. దాన్నే మనము సెబేషియస్ గ్లాండ్ అంటాం. సెబేషియస్ గ్లాండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఏదైతే ఈ డక్ట్ ఉందో, మనం ఈ డక్ట్ చూసాం చూసారా, ఈ డక్ట్ అనేది మూసుకొని పోతుంది. ఎందుకు మూసుకొని పోతుందంటే చాలా రీజన్స్, కాస్మెటిక్స్ వాడడం కానీ, ఆయిల్ సప్లై చేయడం కానీ, ఎప్పుడైతే ఏదన్నా పైన సర్ఫేస్ పైన దాన్ని క్లోజ్ చేస్తారో, ఈ ఓపెనింగ్ క్లోజ్ చేస్తారో అప్పుడు ఇది ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి ఇన్ఫెక్ట్ అయిన తర్వాత ఇలా కనిపిస్తుంది అనమాట. సో cyst అంటే ఒక హార్డ్ స్ట్రక్చర్ లాగా, సో ఇది సెమీ ఫ్లూయిడ్ కానీ సెమీ సాలిడ్ స్ట్రక్చర్లో ఉంటుంది, బాగా ఇన్ఫెక్ట్ అయిపోతుంది, ఇది పస్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఆ చిన్నగా ఉన్నది చాలా పెద్దగా అయిపోతుంది. దీన్నే మనము sebaceous cyst అంటాము. సో సెబేషియస్ సిస్ట్లో కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ కానీ, లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ కానీ, ఒక జనరల్ సర్జన్ కానీ, లేకపోతే ఒక డర్మటాలజిస్ట్ దగ్గర తీసుకునే ట్రీట్మెంట్ని మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. దీన్ని ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు, వెస్ట్రన్ మెడిసిన్ అంటారు. వాళ్ళకి ఏంటంటే దీనికి ఫస్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చి చూస్తారు, కంట్రోల్ కాకపోతే సర్జరీకి వెళ్ళమంటారు అనమాట. సో cyst చిన్నగా ఉంటే పర్లేదు, కొంతమందికి చాలా పెద్ద cyst ఉంటాయి, అప్పుడు సర్జరీ చేయించుకుంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని జనరల్ అనస్థీషియాలో కూడా ఒక్కొక్కసారి సర్జరీ చేయాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? హోమియోపతిలో మనకు దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఒక్కసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇది రాకుండా కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. ఆ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ తక్కువ అయిపోతుంది, కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇది సర్జరీ వరకు పోకుండా మెడికల్ ట్రీట్మెంట్తోనే మనం హోమియోపతిలో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు వితౌట్ సర్జరీ. మీకు కన్నా sebaceous cyst అన్న ఎవరైనా డయాగ్నోజ్ చేస్తే, లేకపోతే sebaceous treatment తీసుకోవాలంటే మీకు 2 ఆప్షన్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఒకటి ఆన్లైన్, ఒకటి ఇన్ పర్సన్ అనమాట. ఆన్లైన్లో మళ్ళీ మీరు ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ మీ కంఫర్టబుల్ ఏదైతే దాంతో మాట్లాడచ్చు, లేదు డైరెక్ట్గా నియరెస్ట్ బ్రాంచ్కి వచ్చి కూడా మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. సో Sebaceous cyst కానీ సెబాషియస్ గ్లాండ్లో కానీ హోమియోపతిలో, ఎస్పెషల్లీ ఫిడికస్ హోమియోపతిలో ఎంత సక్సెస్ రేట్ ఉందంటే ఆల్మోస్ట్ ఆల్ వచ్చిన కేసు ప్రతి ఒక్క కేసు 100 కేసులు వస్తే ఆల్మోస్ట్ మీరు 98%, 95% అనుకోండి, ఆల్మోస్ట్ అన్ని కేసులకి మంచి రిలీఫ్ ఉంది. సక్సెస్ రేటు మనకు ఎస్పెషల్లీ ఈ సెబాషియస్ సిస్ట్లో చాలా బాగుంటుంది. అసలు సర్జరీ వరకు పోకుండా మనము ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో మేము ఫిడికస్ హోమియోపతి అనేది చైన్ ఆఫ్ హోమియోపతి క్లినిక్స్. ఈ క్లినిక్ స్పెషాలిటీ ఏంటంటే we have highest success rate. మీరు ఏ కార్పొరేట్ హోమియోపతి హాస్పిటల్తో లేకపోతే ఇండివిజువల్ హోమియోపతి డాక్టర్తో కంపేర్ చేస్తే మా దగ్గర success rate for sebaceous cyst అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. Thank you.
Fidicus Homeopathy.